కొన్ని కొన్ని పార్టీల కౌంటర్లు, వాళ్ళు చేసే విమర్శలు సీరియస్లీ వాళ్ళు చాలా సీరియస్గా చేస్తూ ఉన్నా కూడా ఆ విమర్శలు చూసే మనలాంటి వాళ్ళకైతే భలే కామెడీగా అనిపిస్తాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తన మీద దత్తపుత్రుడు తెలంగాణలో పోటీ చేస్తే వాళ్ళ పార్టీ అభ్యర్థులకి చెల్లెమ్మ బర్రెలక్క ఇండిపెండెంట్గా పోటీ చేస్తే వచ్చిన అన్ని ఓట్లు కూడా రాలేదు వీళ్ళకి, ఒకరిద్దరు కలుపుకున్నా అంటే ఆమె దాంట్లో సగమే వచ్చాయి వీళ్ళందరికీ, అన్ని ఓట్లు కూడా రాలేదు. తెలంగాణలోకి వెళ్ళి ఏపీ పాలకులకు చుక్కలు చూపెడతా అంటుంటాడు ఈ దత్తపుత్రుడు అని చెప్పి విమర్శ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. పూర్తిగా రాజకీయాలకు సంబంధించినటువంటి విమర్శని, అందులో అయితే నో డౌట్. దీన్ని సరే సైలెంట్ ఉండబోతుందేమో జనసేన పార్టీ, వాళ్ళు దీనికి కౌంటర్గా మళ్ళీ పైపించింది ఏదో గొప్పది అన్నట్లు వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లోనే మళ్ళీ దీన్ని పోస్ట్ చేయడం. వాళ్ళు ఏమంటారంటే, సెల్ఫ్ గోల్ చేసుకోవడంలో నిన్ను మించిన వాళ్ళు లేరు సిబిఐ దత్తపుత్ర, వీళ్ళు పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడు అంటారని వాళ్ళు వెనకో ఏదో సిబిఐ దత్తపుత్రుడు అని పోనీయండి అని చెప్పి సెల్ఫ్ గోల్ వేసుకోవడంలో జగన్ మించిన వాళ్ళు లేరని వాళ్ళు చేసిన విమర్శ ఏంటి తెలుసా? 2014లో నువ్వు తెలంగాణలో పోటీ చేస్తే నీకు వచ్చిన ఓట్లెన్ని, సీట్లెన్ని, బర్రెలకు ఇండిపెండెంట్గా పోటీ చేసిందేమో, నీకు కనీసం తెలంగాణలో పోటీ చేసే దమ్ము కూడా లేదు కదా అని చెప్పి వీళ్ళు దానికి కౌంటర్. ఎంత కామెడీ అనిపిస్తుంది అంటే, అరే వీళ్ళు ఇదంతా చాలా సీరియస్ విమర్శ అని, మనం జగన్మోహన్ రెడ్డి గారిని ఫుల్ టార్గెట్ చేశామని, అంటే ఏ విధమైన వాళ్ళ మైండ్ అలా వాళ్ళను సాటిస్ఫై చేస్తుంది అంటారు. బేసిక్గా మనం ఏదైనా కరెక్ట్ వీడియో ఫ్రేమ్ చేసి పబ్లిష్ చేయాలి అంటేనే, అరే మనం ఎక్కడైనా కనుక డిసప్పాయింట్ చేయకూడదు, మిస్లీడ్ చేయకూడదు, మనం కామెడీ పీస్ లాగా అవ్వకూడదని మనలాంటి వాళ్ళమే మన పరిధిలో చాలా ఆలోచించి ఎగ్జిక్యూట్ చేస్తూ ఉంటాం కదా. మరి ఇది ఒక రాజకీయ పార్టీగా ఇటువంటి విమర్శలు చేస్తే అరే మనం ఎర్రిపప్పలం అవుతామని చెప్పి వీళ్ళకి అనిపించదా? అనిపిస్తుందా అనిపించదా? ఎందుకంటే నీకు తెలంగాణలో పోటీ చేసే దమ్ము లేదు అని. బేసిక్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ప్రాంతీయ పార్టీ, రాష్ట్ర విభజన ఆ ఎన్నికల్లో పోటీ చేసిన తర్వాత ఏమనుకున్నారు వాళ్ళు, మేము ఆంధ్రప్రదేశ్ పరిధి వరకే ఉంటాం, తెలంగాణలో మేము రాజకీయం చెయ్యమని చెప్పి చాలా క్లియర్ కట్గా వాళ్ళకి నిర్ణయం తీసుకున్నారు. చాలా క్లియర్ కట్ అయిపోయాయి. దమ్ము మ్యాటర్ కాదు కదా ఇక్కడ, ఏపీలో మాత్రమే మేము రాజకీయాలు చేస్తాము అని.
అవునా? నెక్స్ట్ ఏమంటారు, 2014లో పోటీ చేసి మీకు వచ్చిన సీట్లు ఎన్ని, ఓట్లు ఎన్ని అంట. ఒక ఎంపీ సీటు, 3 ఎమ్మెల్యే సీట్లు గెలిచారు. 2014లో పోటీ చేస్తే 3 ఎమ్మెల్యే సీట్లు, ఒక ఎంపీ సీటు. వీళ్ళు 8 చోట్ల పోటీ చేస్తే ఒక దగ్గర డిపాజిట్ లేదు. ప్రతి దగ్గర నోటాతో పోటీ పడే ఓట్లు. 2019 ఎన్నికల్లో వీళ్ళు ఏపీలో పోటీ చేస్తే వాళ్ళ అధ్యక్షుడు 2 చోట్ల ఓడిపోయారు. అసలు వాళ్ళు 70 మందికి పైగా డిపాజిట్లే రాలే 2019లో. అసలు మరి వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు? 3 ఎమ్మెల్యే సీట్లు, ఒక ఎంపీ సీట్లు గెలిచారు అని ఇంకొకటి అన్నారు, తెలంగాణ ప్రజలు నీ మీద దాడి చేసినది మర్చిపోయామని ఆ వీడియో కూడా పోస్ట్ చేశారు. అదే మహబూబాబాద్ దగ్గర తెలంగాణ ఉద్యమం పీక్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఆ ట్రైన్ దగ్గర నిరసన ఒక రకమైన తీవ్ర గందరగోళం పరిస్థితి ఉంది కదా, అది క్లియర్ కట్. ఏమని, తెలంగాణ ఉద్యమం పతాక స్థాయిలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్లోనే సమైక్యాంధ్ర ప్లకార్డు పట్టుకున్నారు. ఆయన విధానం అది. ఆయన ఏమి తెలంగాణకు వచ్చి తెలంగాణలో పుట్టినందుకు బాధపడుతున్నానని, ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో పుట్టినందుకు బాధపడుతున్నానని, వరంగల్ వెళ్ళి వరంగల్లే నాకు స్ఫూర్తి, నాకు ధైర్యాన్ని ఇచ్చింది వరంగల్లేనని, విశాఖపట్నం వెళ్ళి నాకు ధైర్యాన్ని ఇచ్చింది విశాఖపట్నమే అని ఏ ఊరికి పోతే ఆ ఊరికి దగ్గరికి పోయి ఏ రోటికాడ ఆ పాట పాడట్లేదు కదా. తెలంగాణ ఉద్యమం పీక్స్లో ఉన్నప్పుడు సమైక్యాంధ్ర ప్లకార్డు పట్టుకొని సమైక్యాంధ్రే కావాలన్నారు కాబట్టి అప్పుడు ఉద్యమకారులు ఆయనను అడ్డుకునే ప్రయత్నం చేశారు. సర్వసాధారణం ఇవి. ఉద్యమాలు జరిగేటప్పుడు, ఆందోళనలు జరిగేటప్పుడు చాలా క్యాజువల్గా ఉంటాయి. అప్పుడు చంద్రబాబు పార్టీలో ఉన్నందుకు నాగం జనార్దన్ రెడ్డి లాంటి వాళ్ళను ఉస్మానియా యూనివర్సిటీలో పొట్టు పొట్టు కొట్టారు. ఇట్లా మన పవన్ కళ్యాణ్ వెళ్ళినప్పుడు ఆయన కారు మీద చెప్పి ఇసిరేయలే. ఇవన్నీ రకరకాల నిరసనలు ఏదో చేస్తూ ఉంటారు. దాన్ని తెలంగాణ ప్రజలు తరిమి కొడితే ఏపీకి వచ్చావా? అర్థం పర్థం ఉన్నాయా? అదే అంటున్నా, వీళ్ళకి అంత నోటాతో పోటీ పడే ఓట్లు వచ్చాయి, అంత దారుణమైన ఓట్లు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారు దాన్నే పాయింట్అవుట్ చేశారు. వీళ్ళు దాన్ని ఎట్లా కౌంటర్ చేసుకోవాలో తెలియక నిన్ను వాళ్ళు అట్లా చేశారు, నీకు పోటీ చేసే దమ్ము లేదు, 2014లో నీకు ఎన్ని వచ్చాయి, ఏమైనా అర్థం పర్థం ఉందా? అందుకే అంట, అరే ఇంత కామెడీగా వీళ్ళు how I say how.